మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది రైతన్నలు మనకి అన్నదాత సుఖీభవ కింద ఇటు 5000 రూపాయల కోసం గాను, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి 2000 రూపాయల కోసం చాలా వరకు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మొదటిగా ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైన మన రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అనేది లేటుగా ఉన్న వలన మనకి డబ్బులను అయితే విడుదల చేయలేకపోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మొత్తం ఈ 7000 రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు మనకైతే డేట్ అనేది, కొత్త డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మనకి 18 తారీఖు నాడు ఈ డబ్బులను విడుదల చేస్తామని మనం ఊహించినప్పటికీ ఆ డబ్బులను అయితే విడుదల చేయలేదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే కొత్త డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వాలు జారీ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా దీనిపైన కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి గుర్తింపు కార్డు మరియు ఇటువంటి మీ దగ్గర కార్డు అనేది ఉంటేనే మాత్రము ఇటు కౌలు రైతులు కానీ, సన్న చిన్నకారు రైతులు కానీ, వివిధ రకమైన రైతులకు మొత్తం 7000 రూపాయల నిధులు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయి. ఈ రైతుల యొక్క సమాచారాన్ని సేకరించడానికి ఇప్పటి వరకు లేట్ అయిందని కేంద్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే మొత్తం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మొత్తం 7000 రూపాయల నిధులు, ఇటు సంవత్సరంకి ఆ ఏడాదికి 20,000 రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. ఇక మూడు విడతల ద్వారా 7,000 రూపాయలు, 7,000 రూపాయలు, ఇటు 6,000 రూపాయలు అయితే విడుదల చేయాల్సిందిగానైతే ఉంది. ఇటు మొదటి విడత కోసం 7000 రూపాయల కోసం చాలామంది రైతన్నలు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన మొత్తం ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండానైతే ఒక లైక్ వేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది వీడియోలను చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం డబ్బులు కలుపుకొని ఇటు మొదటి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,000 రూపాయల నిధులు అయితే జమ చేయాలి. ఇక దీనికోసం మొదటిగా 18వ తారీఖు నాడు, జూలై 18వ తారీఖు నాడు విడుదల చేస్తామని మళ్ళీ వాయిదాలను అయితే వేయడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇక అటు కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు మొత్తం కలుపుకొని ఈ 7,000 రూపాయలు మనకి దాదాపు ఈ జూలై నెల చివరి వారం లేదంటే ఆగస్ట్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేసేందుకు ఆ కసరత్తులు అనేది మొదలవుతున్నాయంట. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తుననైతే మనకైతే 6,400 కోట్ల రూపాయల నిధులు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇటు మొత్తం కేంద్రంకి అయితే మనకైతే 9 కోట్ల రూపాయలు అయితే మనకైతే డబ్బులను అయితే పిఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయలు మూడు విడతలుగానైతే జమ చేస్తారు. ఇటు మొదటి విడత కింద ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక రెండు విడతల్లో సంబంధించిన మొదటి విడతలో అటు 2,000 రూపాయలు, ఇటు 5,000 రూపాయలు కలుపుకొని మొత్తం 7,000 రూపాయల నిధులు అనేది మనకి జూలై నెల చివరి వారం లేదంటే దాదాపు చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ జూలై నెల చివరి వారం నుంచి కూడా పంపిణీ చేసేందుకు ఇక్కడ సిద్ధం లేకపోతే మనకి ఖచ్చితంగా ఆగస్ట్ నెల మొదటి వారం నుంచి అయితే రెండో వారం నుంచి మనకైతే డబ్బులను అయితే రిలీజ్ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.